అప్పుడప్పుడు మనకు పైసల గోస సక్కగుండది కదా. ఎంత కష్టపడ్డం జర ఆశించినంత లాభం కనపడది. ఇక ఏం చెయ్యాలో తెల్వది. అప్పులు అట్లనే ఉంటాయి. అట్లాంటి టెన్షన్లల్లో ఉన్నప్పుడు మనకు దైవబలం చాలా ముఖ్యం. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షం ఉంటే పైసల చింత ఉండదు అంటారు పెద్దోళ్ళు. అందుకే ఇయాల నేను మీకు ఒక మంచిగా శక్తివంతమైన లక్ష్మీదేవి మంత్రం చెప్తా. ఇది చిన్న మంత్రమే గాని భక్తితోని మనస్ఫూర్తిగా జపిస్తే పక్కా ఫలితం ఉంటది. ఎంతోమంది నమ్మి కోటీశ్వరులైనరు ఈ మంత్రంతోని. ఇది మన కష్టాల్ని తీసేసి ధనలక్ష్మిని ఇంట్లోకి తీసుకొస్తది. ఈ మంత్రం జపించడం వల్ల ఏమైతదంటే ఆ మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటదో పైసలు నిలబడకుండా చేసేటిది అదంతా పోతది. వట్టి చేతులతోని ఉన్నోళ్లకి కూడా పైసలు వచ్చే దారులు తెరుచుకుంటాయి. మన వ్యాపారాలు మంచిగా నడుస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ముఖ్యంగా ఉన్న పైసల్ని మంచిగా మేనేజ్ చేసుకునే బుద్ధి వస్తది. ఇక అప్పుల బాధ ఉండది మనకు. ఇంట్ల సుఖ సంతోషాలు ఐశ్వర్యం ఉంటది పక్కా. అమ్మవారు చల్లంగా చూస్తది మనల్ని, మన కుటుంబాన్ని. మరి ఈ మంత్రాన్ని ఎట్లా జపించాలంటే పెద్ద కష్టమేం లేదు. పొద్దున లేవంగానే స్నానం చేసి దీపం పెట్టి దేవుని ముందు కూసుండి ప్రశాంతంగా మనసుల అమ్మవారిని తలుచుకుంటూ ఈ మంత్రం జపించాలి. ఎన్నిసార్లు అంటే ఆ ఇగ మీ వీలును బట్టి తొమ్మిది సార్లు గాని, ఇరవై ఒక్కసారి గాని, నూట ఎనిమిది సార్లు గాని జపించొచ్చు. మాల ఉంటే మంచిది, లేకున్నా పర్వాలేదు. ముఖ్యం ఏందంటే మనసుల శ్రద్ధ భక్తి ఉండాలి. ఇక మంత్రం జప్తా జాగ్రత్తగా వినండి. స్క్రీన్ మీద కూడా కనపడతది చూడండి. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః, ఓం శ్రీం మహాలక్ష్మియే నమః, ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. చూసిండ్ర కదా అండి, ఎంత సింపుల్ మంత్రమో. దీన్ని రోజూ జపించడం అలవాటు చేసుకోండి. మీకే మార్పు కనపడతది. మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటే ఏ కోరికైనా తీరతది అంటారు. పైసల బాధలు తీరి మంచిగా సుఖంగా బతుకుతారు. ఇక ఆలస్యం దేనికి, ఇప్పుడే మొదలు పెట్టండి. మీకు మంచిగుందనిపిస్తే తప్పకుండా ఈ వీడియోను లైక్ కొట్టండి. మీ బంధువులకు దోస్తులకు షేర్ చేయండి. వాళ్లకు కూడా ఉపయోగపడుతది కదా. ఇంకా మంచి మంచి భక్తి వీడియోలతోని మీ ముందుకు వస్తాం. మీకందరికీ లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న మిమ్మల్ని కలుద్దాం. జై లక్ష్మీమాత. ధన్యవాదాలు.